అంటే నేను కొన్ని మాటలు అంటే కొంతమందిని అటాక్ చేసినట్లు ఉంటుంది కానీ అంటే నేను వ్యక్తిగతంగా ఎవరిని అటాక్ చేయడం కాదు సేవకుడు అనగానే డ్రెస్ ఉండాలా వాడికో సెటప్ ఉండాలా సేవకుడు అనగానే ఆడు బైబుల్కోడు మొయ్యాలా సేవకుడు అనగానే ఆడు ముందు ఒకడనకాల ఆయన అట్టాలా ఇదేం సేవ సార్ పిఏ శామ గారు చెప్తా ఉన్నారు ఒకసారి ఆయన ఏమంటే ఒకసారి అంట ఆయన పొన్నూరు దగ్గర ఒక ఊరు వెళ్ళాడంట పొన్నూరు దగ్గర ఊరు వెళ్తే ఆ ఊరు వెళ్తే వాళ్ళకి టాయిలెట్ లేదంట పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ లేపేశాడు సార్ చీకట్లో ఉన్నప్పుడు ఎల్లు వచ్చేద్దాం సార్ మనం మరి అందరు లేస్తే బాగోదు కదా మీరు వాకిం మళ్ళీ బోధించాలని అంటే సరే అన్న లుంగీ వేసుకొని ఆయన అయిన వెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు స్వామి గారు ఎక్కడికి కొంచెం ఊరు బయటికి బహిర్భూమికి వెళ్తా ఉన్నారు స్వామి గారికి ఒక చిన్న డౌట్ వచ్చిందంట సార్ మనం మగ్గేం బట్టుకోవట్లేదు చొంబు అని అంటే పర్లేదు సార్ అని అంటే ఓ అక్కడ చెరువు ఉంటుందేమో అనుకున్నాడు అంటే ఈయన చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను సార్ అయితే అసలు చూడండి అసలు విషయం ఏంటో అయితే కొంచెం దూరం వెళ్ళినప్పటికీ ఒక కుర్రోడు పది పన్నెండేళ్ళు ఉంటాయంట రెండు మగ్గులు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు అంట సార్ ఏంటి సార్ రెండు మగ్గులు పట్టుకుని వెళ్తున్నాడు అంటే మన కోసమే అన్నాడంట అదేంటి సార్ అంట మన దగ్గర తర్బీదు పొందుతున్నాడు అంటే తరిబీది దేనికి తరిబీదు సేవుకుడు తర్బీదు తరిపీదు సాకుడు అవడానికి తర్బీదేంటి సావుకుడికి చొంబు తీసుకెళ్తాం అప్పుడు స్వామిగారు అన్నారంట సార్ బాగా తరిపి తెస్తున్నారు ఈయన మీకు చొమ్ము మోసుకెళ్తున్నాడు మీ అంతటా అయ్యేటప్పటికి ఇంకోటి వచ్చి కడిగారా అంటాడు అని అన్నాడు నెక్స్ట్ కదా సార్ సార్ మీరు నవ్వద్దు సార్ మీరు నవ్వద్దు మీ ఇప్పుడున్న సేవకుల పరిస్థితి అదే సార్ పిచ్చ కోపం వచ్చేస్తుంది నాకు నేను చాలా మంది చూశాను చూశాను సార్ నన్ను చూశాను ఒక సేవకుడు ఆయన ఎక్కడికి వచ్చి వాక్యం చెప్పేస్తాడు ఇలా వెళ్ళిపోతాడండి వెళ్ళిపోతే బైబిల్ ఇంకోటి మోసుకెళ్తాడు సిగ్గర నీ బైబిల్ నువ్వు మోయలేవు ఇంకేం సావడి ఎవరికి సావడి నువ్వు ఆ టైట్లన్నా మార్చుకోలేదు బతుకన్నా మార్చుకో సేవకుడు ఏసయ నీకోసం నా కోసం దరిద్రుడయ్యాడారు మనల్ని ధనవంతులు చేయడానికి అంతేకాని లీడర్స్ అయిపోవాలని కాదు డాన్లు అయిపోవాలని కాదు చాలా ఓలల్లో క్రైస్తవ కమిటీలు అంటే ఏంటి తెలుసా డాన్ ఏ మీటింగ్ పిలిచినా ఆడి పేరు ఉండాలా ఆడి ఫోటో ఉండాలా అందుకని నువ్వు కమిటీలో ఉండేదే అదే నీ సేవకత్వం మీరు ఒకవేళ ఎవరైనా హత్య అయితే చాలా ప్రేజ్ దాపం జరిగిందని అర్థం గుచ్చుకుంటే చాలా తక్కువ మంది సార్ అలా మాట్లాడేవాళ్ళు ఎందుకు తెలుసా మీకు సాఫీ చేస్తే మళ్ళీ పిలుస్తారు మీకు రుద్దితే నా ప్లేస్ లో ఇంకెవడున్నా కూడా నన్ను పిలిచిన జోసఫ్ బెన్నీ గారికి వందనాలు కొత్తగా ఎన్నికైనటువంటి ఐజక్ గారికి సుభాబ్ వందనాలు అయ్యి గారికి వందనాలు అయ్యి గారికి వందనాలు పావుగడ బాగా ఆడుతాడాడు ఎవరికన్నా లాబ్మా నిన్ను వాక్యం బోధించి నాని స్టేజ్ ఎక్కితే ఆడికి దండాలు పెట్టి ఈడి దండాలు పెట్టి ఆడ మొక్కి ఈడు మొక్కి ఆడి మెచ్చుకొని ఈడు మెచ్చుకొని ఎందుకు హారెదే ఎందుకు ఏసయ్య దరిద్రుడు రావడానికి ఇష్టపడ్డాను